అందరికీ నమస్కారం అండి. అంటే ఫస్ట్నే డైరెక్టర్ గారి గురించి మాట్లాడాలా. సినిమా చూసిన సార్ మీకోసం నేను గూగుల్లో సెర్చ్ చేసి మీ ఫోటో చూసా ఫస్ట్, ఎలా ఉంటాడు ఈ డైరెక్టర్ అని. ఎందుకంటే సినిమా నేను ముందు రోజు చూడలేదు, తర్వాత రోజు నేను విజయ్ సార్కి మెసేజ్ చేశా, సార్ సినిమా చాలా బాగుంది అంటున్నారు అందరూనే, చాలా పెద్ద హిట్ అంటున్నారు సార్ అంటే, నువ్వు అర్జెంటుగా సినిమా చూడరా ఫస్ట్, తర్వాత కాల్ చేయన్నారండి. సార్ నేను నెక్స్ట్ డే వెళ్ళి సినిమా చూసా, ఇప్పటికీ నాకు వణుకు వస్తుందండి. అంటే ఉప్పునే నేను రాసా క్లైమాక్స్, ఓకే డేరింగ్ క్లైమాక్సే, కానీ ఇలాంటి క్లైమాక్స్తో కూడా సినిమా తీయచ్చా బహుశా. అంటే ఇప్పుడు ఏం చెప్పినా ఈ సినిమా గురించి కథ పాడైపోతుంది, సినిమా థియేటర్లో మీరు అందరూ చూడాలి కాబట్టి అందుకే ఎక్కువ చెప్తలేదు. ప్రతి సీను అంటే సినిమాలో ఫస్ట్ సీన్ చెప్ప ఇది చెప్పొచ్చేమో, అంటే కూతురికి సారీ చెప్పిస్తాడు ఫాదర్ వెళ్ళి మహారాజా, ఆ సీన్ చాలు ఇంక నేను కూర్చుని సినిమా చూస్తాను, ఇంకా డౌట్ లేదు మీరు వేయండి సినిమా అని. అంత బాగా చేశారు సార్ సినిమా మీరు, సూపర్ నిజంగా. నటరాజన్ గారు మీ సీన్ వచ్చినప్పుడు అయితే థియేటర్లో పక్కన, అంటే నేను నా అసిస్టెంట్ డైరెక్టర్స్ వెళ్ళాం, కార్నర్లో సీట్స్ వచ్చాయి, మరీ కార్నర్ ఎందుకని పక్కన అమ్మాయి ఉంది, నేను ఈ పక్కన అమ్మాయి పక్కనే కూర్చుంటాను ఎందుకంటే మరీ కార్నర్ అయిపోతుంది, మీ అమ్మాయిని వదిలేసి కూర్చుంటా అంటే చూసా అమ్మాయి లేచి విజిల్ వేసింది మీరు చే మీ డైలాగ్ దగ్గర వచ్చినప్పుడు. సినిమా చాలా పెద్ద హిట్ అండి ఇది. విజయ్ సార్ మీ గురించి చెప్పాలా, నేను మీ గురించి నేనేం చెప్పలేను, మిమ్మల్ని వచ్చి చూసి వెళ్ళిపోతుంటాను. ఫస్ట్ నేను మీ స్మైల్ అంటే నాకు ఇష్టం, మీ కళ్ళు అంటే నాకు ఇష్టం. అంటే మీరు ఇలాంటి క్యారెక్టర్లు, మీరు హీరో అంతే, మీరు చేస్తుంటారు సినిమాల్లో, బయట మామూలు క్యారెక్టర్స్ చేస్తుంటారు, విలన్ చేస్తుంటారు, కానీ ఇది మీ నుంచి ఒక Vijay Sethupathi గారు ఆడియన్గా నేను కోరుకునేది ఏంటంటే మీరు ఇలాంటివే చేయాలి. అంటే యాభైయో సినిమా ఇలాంటి సినిమా పడుతుందని ఎవరు ఊహించరు. మీ మంచితనానికి కానీ మీ స్క్రిప్ట్ సెలెక్టింగ్ కానీ ఇలాంటి సినిమా వచ్చింది మీకు. అంటే తెలుగు సినిమాలో అంటే కమర్షియల్ సినిమాలు వస్తున్నాయి కదండి, చూస్తున్నాం, తెలుగు సినిమాకి ఏమాత్రం తగ్గని రెస్పాన్స్ ఐమాక్స్లో చూస్తే విజిల్స్. అంటే ఫస్ట్ ఇంటర్మిషన్ సీన్కి అయితే ఒక పెద్ద హీరో, కమర్షియల్ హీరో, తెలుగులో పెద్ద హీరో ఎలా ఉంటారు అలాంటి అరుపులు కేకలోని, తర్వాత వెళ్తుంటే ప్రీ క్లైమాక్స్ ముందు దానికి ఇంకా సూపర్, ఇంకా క్లైమాక్స్ ఎలా ఉంటుంది అంటే ఎమోషనల్గా ఇచ్చారు సార్. చాలా పెద్ద హిట్ సినిమా, టీం అందరికీ కంగ్రాచులేషన్స్ అండి, ఆల్ the best అండి టీం అందరికీ. ఈ సినిమా ఎక్కడ ఆగుతుందో కూడా చెప్పలేం, శశి గారు చెప్పినట్టు మైత్రి మూవీస్ పట్టుకుందంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది హనుమాన్లా కానీ. ఆల్ the best అండి టీం అందరికీ. Thank you.
Thank you, thank you so much Buchibabu గారు. ఆ, గోపిచంద్ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్.
మీడియా మిత్రులందరికీ నమస్తే. First of all sir, thank you, thank you, thank you so much Vijay Sethupathi గారు అండ్ డైరెక్టర్ ఇద్దరికి, మీ ఇద్దరికి. ఎందుకంటే ఒక మంచి సినిమా ఇచ్చారు మీకు. అంటే ఈ మధ్యకాలంలో నేను చూసిన one of the best film ఇది. అంటే ఒక మంచి కల్ట్ ఫిలిం చూసిన ఫీలింగ్ నాకు నిజంగా. అంటే ఈ సినిమా గురించి నేను చెప్పాలని మనస్ఫూర్తిగా వచ్చాను నేను. అంటే ఒక మంచి సినిమా చూస్తే అది మనల్ని వెంటాడుతుంది. అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత రోజు ఆ తర్వాత రోజు నేను ఫస్ట్ డే చూసాను, నేను ఇంకా అదే వైబ్లో ఉన్నా. నాకు ఈ సినిమా చాలా బాగా నచ్చింది. అంటే నేను ఫస్ట్ డే బ్రదర్ మారుతి కూడా అదే థియేటర్లో ఇద్దరు ఒకే స్క్రీన్లో చూసాం. నేను సినిమా చూస్తున్నంతసేపు ఒక జీవితం చూస్తున్నా అన్న ఫీలింగ్ కలిగింది. ఒక కల్ట్ ఫిల్మ్ చూసాను నేను. వెంటనే బయటికి రాగానే డైరెక్టర్ ఎవరు ఒకసారి చూశాను నేను కూడా. చూసిన తర్వాత ఎక్స్ట్రాడినరీ స్క్రీన్ ప్లే. ఈ ఈ మధ్యకాలంలో ఒక మంచి కథని చాలా చాలా బాగా చాలా జెన్యూన్గా చెప్పారు. దాన్ని Vijay Sethupathi గారు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. Vijay Sethupathi గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మనకున్న ఇండియాలో ఉన్న బెస్ట్ యాక్టర్స్లో one of the best Vijay Sethupathi గారు. ఆయన జమ్ అంతే, ఆయన జమ్. ఆయనతోటి నేను ఒకే ఒక రోజు ఫుల్ డే ట్రావెల్ అయ్యాను. చూసినప్పుడు ఆయన పర్టికులర్గా ఆయన క్యారెక్టరు, ఆయన అది వేరు, ఎవరు లేరు మీలాంటి వాళ్ళు ఎవరు లేరు sir. You are only one Vijay Sethupathi అంతే. అండ్ నాకు ఇంకా ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్ అంటే నట్టి గారు సూపర్ సార్, అంటే ఎక్స్ట్రాడినరీగా చేశారు. అండ్ థియేటర్లో హై మూమెంట్ ఆ సీను ఎక్స్ట్రాడినరీ ఉంది. అలానే ఈ సినిమాలో చేసిన ప్రతి క్యారెక్టరు ఎక్స్ట్రాడినరీ, అందరూ చాలా బాగా చేశారు. డైరెక్టర్ ఒకసారి రా బ్రదర్, నేను నిజంగా ఇతను చూసిన తర్వాత నాకు చాలా ఇలాంటి స్క్రీన్ ప్లే చేశాడు ఈ డైరెక్టర్ అని నేను కలవాలనుకున్నాను. తర్వాత అనుకోకుండా ఇలా కలవటం very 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 happy and super brother, you did great job అంతే, గ్రేట్ జాబ్. అండ్ ఇలానే ఈ ప్రొడ్యూసర్ గారు సుధన్ గారు సుధన్ గారు అండ్ అలానే తిరుపతి ప్రసాద్ గారు తెలుగులో రిలీజ్ చేశారు. అలానే మన మైత్రి వాళ్ళు నైజాం చేశారు. సో ఈ సినిమా తప్పకుండా మీరు ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూడండి. నేను మా బొడ్డోడిని తీసుకెళ్ళా, నా కొడుకు క్రాక్లో చేశాడు కదా వాడు, ఆ బొడ్డోడిని తీసుకెళ్ళా ఫస్ట్ డేనే. తీసుకెళ్తే వాడు సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉందిరా అన్న, అన్న నానా ప్లాట్ ట్విస్ట్ అదిరిపోయింది అన్నాడు. ఏంటి అన్న? ప్లాట్ ట్విస్ట్ అదిరింది అన్నాడు. ప్లాట్ ట్విస్ట్ ఏంట్రా నీకు, ప్లాట్ ట్విస్ట్ ఇవన్నీ నీకు ఎలా తెలుసు అన్న. అదే నాన్న ట్విస్ట్లు వచ్చినాయి కదా, ఇది ప్లాట్ అంటే కథ కదా అంటున్నాడు. ఒరే నీ ఏంట్రా ఈ జనరేషన్ ఏంటి, మాకు ప్లాట్ పాయింట్ ప్లాట్ ట్విస్ట్ తెలియాలంటే ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత రైటర్స్తో కూర్చున్న తర్వాత అప్పుడు మాకు తెలిసింది. ఇప్పుడున్న జనరేషన్ అలా లేరు, వాడు సెవెన్ ఎయిట్ ఇయర్స్కే మాట్లాడేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తున్నాడు ఆ సినిమా చూశాను ఇది అని. అంటే ఈ సినిమా రూట్స్లోకి వెళ్ళిపోయింది. ఇది ఒక కల్ట్ ఫిల్మ్, అందుకే చెప్తున్నా. అండ్ ఈ మంచి సినిమాని ఇచ్చినందుకు Vijay Sethupathi గారికి, అలానే మీ ఫిఫ్టీయత్ ఫిల్మ్ అండి, ఇది ఒక మంచి ఫిల్మ్ ఇచ్చినందుకు thank you, thank you అండి. Thank you.
Thank you so much Gopichand garu. And now I request director Maruthi garu to please speak.
కాదు, లైన్ వదిలేసి ఈ చివరికి ఆ చివరికి మధ్యలో.
ఏదో అలా sir.
Anyway, first of all ఇది thanks మీట్కి మమ్మల్ని పిలిచినందుకు చాలా thanks. ఎందుకంటే ఒక మంచి అంటే ఇక్కడికి మామూలుగా థ్యాంక్స్కో లేకపోతే సక్సెస్ మీట్లకి కొంచెం కొంచెం మొహమాటం కొద్దో లేకపోతే రావాలని అట్లా వస్తూ ఉంటాం, కొంచెం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ సినిమా మాత్రం పర్టికులర్లీ జెన్యున్గా from the bottom of our hearts మాట్లాడుతున్నారు అందరూ. ఎందుకంటే మనం మాట్లాడే విధానం బట్టి తెలిసిపోతుంటుంది సినిమా ఎంత బాగా మాట్లాడిస్తుంది అనేది. అండ్ ఎందుకంటే అన్నిటికంటే చాలా గొప్పది సినిమా. ఆర్టిస్టులు కానీ డైరెక్టర్ కానీ అందరం సినిమా కోసమే ఇదవుతూ ఉంటాం. అలాంటి ఈ సినిమా నిజంగా మహారాజా అనే సినిమా నాకు అసలు ఎవరో ఏంటో తెలీదు. నేను భోజనం చేస్తూ యాక్చువల్గా మా ఎస్కేని అడిగాను, ఇవాళ రిలీజ్ అయిన సినిమాలు ఏమున్నాయంటే ఇవాళ ఈ సినిమా రిలీజ్ అయింది, ఆ సినిమా రిలీజ్ అయింది అంటూ Vijay Sethupathi సినిమా చాలా బాగుందండి అంటాను. అంటే అసలు ఆ సినిమా రిలీజ్ అయినట్టు చాలామందికి తెలియదు జనరల్గా ఆ రోజు రిలీజ్ అయిన రోజు. కానీ మార్నింగ్ షో అయిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ నోట్లోనూ మహారాజా సినిమా ఉంది. నేను ఈవినింగు మా వైఫ్కి యాక్చువల్గా ఒక సినిమా వెళ్దామని అంటే ఏం సినిమా ఏంటి అంది, Vijay Sethupathi సినిమా అన్న. అంటే Vijay Sethupathi అంటే మా వైఫ్కి చాలా ఫేవరెట్ అనమాట. అనంగానే వెంటనే సరే అంది, వెళ్ళాము. వెళ్ళి చూసిన తర్వాత చాలా షాక్ అయ్యాను. ఇంటర్వెల్కే యాక్చువల్గా నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను ఈ సినిమా గురించి. దాని తర్వాత సెకండ్ హాఫ్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మాయిని పిలిచి యాక్చువల్గా ఒక ట్వీట్ రాయి నాకు అని చెప్పి ట్వీట్ వేసాను. నిజంగా ఎంత గొప్ప సినిమా అంటే సినిమాలో ఉన్న ట్విస్ట్లుగా దీని గురించి కాదు కానీ బేసిక్ ఎమోషను, సీన్ కొరియోగ్రఫీ అంటే ఒక సీన్లో ఆ డైరెక్టర్ ఎంత బాగా కూర్చోబెట్టాడంటే ఒక సీన్ని తను ఎన్నిసార్లు రాసుకుంటే ఆ సీన్ వచ్చిందనేది నిజంగా మాకు రాసేవాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే అంత ఈజీగా సినిమాని మనం చూసినంత ఈజీ కాదు రాయడం ఇది. ఆయన ఫైవ్ ఇయర్స్ పాటు ఇప్పుడే అడిగాను మీరు ఎంత టైం తీసుకున్నారంటే ఫైవ్ ఇయర్స్ పాటు అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో కురంగు బొమ్మ అని ఒక సినిమా తీశారు, మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా తీశారు. బట్ ఈ సినిమా ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాం అంటే ఆయన ఫైవ్ ఇయర్స్ పాటు ఆన్ అండ్ ఆఫ్ ఆయనకి ఆయన ఆ మధ్యలో చేస్తూ వర్క్ చేస్తూ అట్లా ఇంత కష్టపడి చేసిన సినిమా అనమాట ఇది. అందువల్ల ఈ సినిమాని మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఒక మాస్టర్ పీస్ సినిమాలు చాలా రేర్గా వస్తాయి. అలాంటి ఒక గొప్ప సినిమా ఇది. ఇలాంటి సినిమా మన తెలుగు ప్రేక్షకులకు నిజంగా అందించినందుకు ఇంత ఒక స్ట్రైట్ సినిమా లాగా ఉంది. వసంత్ నిజంగా డైలాగ్స్ కానీ ఇవి కానీ ఒక స్ట్రైట్ తెలుగు సినిమా లాగా డబ్ చేశారు. నిజంగా తన మ్యూజిక్ డైరెక్టర్గా తెలుసు నాకు. నిజంగా వసంత్ ఈరోజు బాగా చే చేశాడంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే కప్పల్ ప్రొడ్యూసర్ పాండవుల్లో ఒక్కడని మేము నేను అప్పుడు ప్రొడ్యూస్ చేశాను ఒక సినిమా తెలుగులోకి. ఆ ప్రొడ్యూసర్ ఈ ప్రొడ్యూసర్ ఒకళ్ళు అంటే ఇప్పుడే చెప్తున్నాను నేను కప్పల్ ప్రొడ్యూసర్ అని సుధాన్ గారు నిజంగా గ్రేట్ సార్. అట్లాగే రిమైనింగ్ నట్టి గారు, ఆయన గురించి అసలు చాలా తక్కువ, ఎందుకంటే అంతకుముందు చిత్రంగ వేటే చూశాను. ఆ సినిమాలో అసలు ఏం ఆర్టిస్టు ఏంటంటే ఆయన ఒక కెమెరామ్యాను, ఆయనకి ఇది అని ఆయన గురించి బాగా చెప్పారు. అట్లాంటిది ఈ సినిమాలో ఆయన క్యారెక్టరైజేషను, లాస్ట్ క్లైమాక్స్ బిఫోర్ ఆయన పోలీస్గా అక్కడ చెప్పిన డైలాగ్స్కి నిజంగా విజిల్స్, అంటే ఒక మాస్ థియేటర్స్లో ఆ సీన్ని ఈయన ఎంతలాగా రౌండప్ చేశారంటే అసలు గ్రేట్ అనిపించింది. అట్లా నిజంగా ఈ డైరెక్టర్ గురించి కానీ ఈ టెక్నీషియన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే అంత గొప్ప సినిమా. నిజంగా Vijay Sethupathi గారి ఫిఫ్టీయత్ ఫిల్మ్ అప్పుడే యాభై సినిమాలు అయిపోయినాయా అని అనే దీంట్లో ఉంది. ఈ జనరేషన్కి your the great artist sir. నిజంగా మాలాంటి డైరెక్టర్స్ మీలాంటి వాళ్ళతో, అంటే డైరెక్టర్స్ అంటే కొంతమంది హీరోలుతో వర్క్ చేయాలని డైరెక్టర్స్కి ఉంటుంది, అలాంటి favourite hero sir. I'm one of the director sir. నాకు అంత బాగా అనిపించే హీరో సార్. మీరు ఇలాగే కంటిన్యూ చేయాలి సార్, ఇలాంటి గొప్ప సినిమాలు చేయాలి సార్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఇది చూసే వాళ్ళకి కూడా వెళ్ళి ఫ్యామిలీస్తో చూడండి సినిమా. అసలు అందరూ లేడీస్ కానీ పిల్లలు కానీ అందరూ ఎంజాయ్ చేస్తారు, అంత గొప్ప సినిమా ఇది. Don't miss it. ఈ సినిమాని కనుక థియేటర్లో చూడటం మిస్ అయ్యి ఓటీటీలో చూద్దాం అనుకుంటే మాత్రం చాలా మిస్ అవుతారు, నేను చెప్తున్నాను. Please go and watch in theatres. Thank you, thank you so much.
Thank you so much.